ఆల్రెడీ ఈ యొక్క నీటి గురించి అనేక రకమైనటువంటి గొడవలు కూడా ఉన్నాయి. కర్ణాటక తమిళనాడు మధ్య అనేక గొడవలు ఉన్నాయి. అలాగే కర్ణాటక ఆంధ్ర ప్రాంతం మధ్య కూడా అనేక రకమైనటువంటి నీటి యొక్క విషయంలో కూడా అనేక భేదాభిప్రాయాలు ఉన్నాయి. అసలు చరిత్రను తీసుకుంటే యుద్ధాలే జరిగినాయి. కర్ణాటక తమిళనాడు మధ్య అనేక యుద్ధాలు జరిగినాయి కేవలం నీటి కోసం. ఇప్పుడు వారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కృష్ణానది జలాలను అడగటం అనేటువంటిది కూడా ఇది మరొకసారి అగ్నిలో ఆజ్యం పోసినట్లే అని కూడా అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు దాని కనుక నిర్ణయం తీసుకుంటే తప్పనిసరిగా ప్రతిపక్షాలు ప్రశ్నిస్తాయి, తర్వాత తమిళనాడు వాళ్ళు ప్రశ్నిస్తారు. ఇది మరలా కూడా జాతీయ స్థాయిలో కూడా ఒక గొప్ప ఉద్యమం కూడా రాబోతున్నది. వీటన్నిటికి కూడా ఈ జరిగినటువంటి ఒక చిన్న పుట్టినరోజు, జస్ట్ బర్త్డే వేడుకలు అనేటువంటివి కూడా శ్రీకారం చుట్టబోతున్నాయి. తద్వారా కూడా జాతీయ స్థాయి రాజకీయాల్లో కూడా త్వరలో కూడా మార్పు జరగబోతుంది అనేటువంటి దానికి ఇదంతా కూడా ఒక సంకేతంగా భావించవచ్చు.